ఐదు లక్షల పుస్తకాల్ని కొన్న పవన్ కళ్యాణ్. విజయవాడ పుస్తక మహోత్సవానికి విచ్చేసిన ఏపీ ఉప ముఖ్యమంత్రి. విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో జరుగుతున్న ముప్పై ఐదువ పుస్తక మహోత్సవాన్ని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శనివారం సందర్శించారు. ఐదు లక్షలకు పైగా విలువైన పుస్తకాలను కొన్నారు. వీటిలో కొన్నింటిని పిఠాపురంలో పెట్టబోయే గ్రంథాలయంలో ఉంచనున్నట్లు సమాచారం. మధ్యాహ్నం ఒంటి గంటకు పుస్తక మహోత్సవానికి సందర్శకులను అనుమతిస్తుండగా పవన్ కళ్యాణ్ కోసం ఉదయాన్నే తెరిచారు. రెండున్నర గంటలకు పైగా స్టాళ్లను పరిశీలించిన పవన్ పెద్ద సంఖ్యలో పుస్తకాలను కొన్నారు. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల పుస్తకాలను, సాహిత్యానికి సంబంధించిన పలు గ్రంథాలను, నాటి, నేటి రచయితల రచనలను పరిశీలిస్తూ కొనుగోలు చేశారు. భారతీయ చట్టాలు, చరిత్ర, రాజకీయ విశ్లేషణలు, పబ్లిక్ పాలసీ, శాస్త్ర సాంకేతికత, వ్యవసాయ, పర్యావరణ, అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించిన రచనలు, నిఘంటువులు పవన్ కొన్నవాటిలో ఉన్నాయి. డాక్టర్ విక్టర్ ఇ ఫ్రాంక్ల్ రాసిన మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్ పుస్తకాన్ని చూసి ఇది తమకు ఎంతో ఇష్టమైనదని చెప్పారు. ఆ పుస్తకం చదివితే నిరాశ నిస్పృహలు తొలగి ఆశావహ దృక్పథం అలవడుతుందన్నారు. రచయిత రెండో ప్రపంచ యుద్ధం సమయంలో నాజీల నిర్బంధంలో ఉన్నప్పుడు రాసిన పుస్తకమిదని వివరించారు. ఈ పుస్తకాన్ని తాను బహుమతిగా ఇస్తానంటూ పెద్ద సంఖ్యలో ప్రతులను కొన్నారు.